అక్కడ గారి పెట్ల ధరలు రాబోతు రాలేదు దసరా పండగ అని చెప్తున్నారు కానీ వచ్చేసామండి రాత్రి రాజమంద్ర పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఆ ఏమన్నా గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొప్పండి సాయంత్రం మా కొత్త రాసి భోజన లేకుండా పోయిపోయాడు మాకు తొందరగా కనిపిస్తుంది నాకు డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి మాకు బ్యాటరీ లేదా ఎక్కువనే అనుకున్నారు మాకు ఏళ్ళు ఎలికిలి బ్యాటరీ మాదే ఉడతల బ్యాటరీ మాదే పామర్లో పంది కుక్తులు మాదే అండి ఓ అంతా చాలా ఇల్లు చెన్నలు కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంత వచ్చేవాళ్ళు కృష్ణ నదర్ భోజనం పెట్టేస్తారు నేను చదువులో మాత్రం మాగా పేసైపోయి గారు నాకు చదువు సంకలి కడికి వచ్చేసింది గుడింతల గుండెల వరకు వచ్చేసి పాటల పాత్ర వరకు వచ్చి ఇంగ్లీష్ ఈ వరకు పరిగెత్తింది కాకపోతే చదివి చదువు నిన్న మధ్యాహ్నం కొంచెం చదువుకుపోతే మర్చిపోయాం జల దగ్గరికి రాత్రి ఉద్యోగం అయితే ఉద్యోగం సంతం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో నించో ఉద్యోగం వచ్చేది మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏడు వందల బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించానంటారు బిల్డింగ్ పింకైతే నాపే సిమెంట్ సిగ్మెంట్ సిక్కిపోతే అయితే కలగాలంటుందని మా ఆ ఆపించారు కొత్త కలప తయారు చేశారు ఏం కలపంటే జిల్లేడు కలప బొబ్బా కలప తొందర దోరాలు ఒరిగే దోశాలు తామరా తప్పు ఇంటి వచ్చు ఇంటి అని కలిగొచ్చు గుప్పులే బాగానే ఉంటాడు అప్పుడప్పుడు ఎప్పుడు చుట్టాలి గమనం చుట్టేసి వెళ్ళిపోతుంది డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి నా గమని చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి రమ్మంటే గనిచ్చుకుని వెళ్ళలేదు బూమర్ అక్కడ అందరూ బతుకుని వాళ్ళు కలిసి బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చిపో వాళ్ళు కాల్సి వచ్చిన అట పలు పలు పాతి మందిని ఆకి డబ్బుకి దానినికేమన్నా లోట్లేదండి కాదు మా విజయవాడ మీరు బట్టల షాప్ లో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడతాం అని అక్కలందరూ గబ్బో సీదే చీరలో వాని రంగులు జ్యోతి వచ్చిన చర్లో లమా నెక్లెస్లు మే గాజులు మా అంతా డెబ్బై నేను అక్కయ కానీ కొంచెం చివర ఇలా వైద్యులు వచ్చినాయి